First class. ఏ సుమతి, సుమతి, ఇదిగో స్వీట్ తిను. నేను ఎంఏ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాను.
ఎంఏ అంటే థర్డ్ ఫారం కంటే పెద్దదా చిన్నదా?
బోల్డ్ అంత పెద్దది. నీ బుర్రకి బిందికి ఎంత తేడా ఉందో అంత తేడా ఉంటుంది. అవును, నీళ్ళ కోసం చెరువు దగ్గర వెళ్తున్నావా?
అవునమ్మా.
ఉండు, నేను ఐఏఎస్ చదివి జిల్లా కలెక్టర్ అయిన తర్వాత నీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాను. అప్పుడు చెరువు దగ్గరకు నువ్వు వెళ్ళక్కర్లేదు, నీ బిందె దగ్గరికే చెరువు వచ్చేస్తుంది. అమ్మా, అమ్మా, అమ్మా,
ఏ ఏమిటిది చిన్నపిల్లల? ఏం జరిగిందో చెప్పు.
నేను చిన్నపిల్ల నువ్వేగా అన్నావు, నన్ను ఎత్తుకుంటేనే చెప్తాను.
ఎత్తుకుంటాను రేపు పెళ్ళయ్యాక, నిన్నో వైపు అల్లుండో వైపు, సరేనా?
పోమ్మా.
ఏ నోట్లో వెళ్తే నాన్నగారు చూస్తే కోపడతారు.
అమ్మా నోరు తెరు.
ఎందుకు
నీ అందమైన పళ్ళని ఎత్తుకుపోవడానికి కాదు గాని నోరు తెరిచి స్వీట్ తిను.
ఎందుకు?
నేను ఎంఏ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యానమ్మా.
ఇందులో ఆశ్చర్యం ఏముంది? నిన్ను ఫస్ట్ క్లాస్ లో పాస్ చేయకపోతే ఆ యూనివర్సిటీ వాళ్ళ ప్రాణం తీసేస్తావు కదా.
అంటే నాకు భయపడి వాళ్ళు పాస్ చేస్తారా?
సుధా, సుధా,
ముద్దుగా పిలిస్తే పలకదమ్మా. ఒసే కొండపల్లి కోతిమో, ఇలా రా.
ఏమిటే?
ఏ సుధా చూడు, అమ్మకు నేనంటేనే ఇష్టం.
ఏ
మా అమ్మ వదలను.
నేనంటేనే ఇష్టం.
కాదు, నేనంటేనే ఇష్టం, నేనంటేనే ఇష్టం.
నేనంటే ఇష్టం.
అబ్బబ్బబ్బబ్బబ్బా, చాలు ఊరుకోండి. మీరిద్దరంటేనూ నాకు ఇష్టమే. చూడు సుధా, అక్కయ్యతో పోటీ చదువులో ఉండాలి. వనిత ఫస్ట్ క్లాస్ లో పాస్ అయింది.
వనిత, స్వీట్ నాకెందుకమ్మా, నేనేమైనా చిన్నపిల్లనా?
స్వీట్ తీసుకోండి.
అది సరే, పేపర్ సరిగ్గా చూసావా? నీ నెంబరేనా, ఇంకో నెంబర్ కాదు కదా?
అంటే
గుడ్.
ఆగండి నాన్న, ఏమిటి ఘోరం? రాత్రి పగలు నిద్రాహారాలు మానేసి నేనెంత కష్టపడి చదివి పాస్ అయ్యానో మీకేమైనా తెలిసిందా? ఏదో మూడో క్లాస్ నుంచి నాలుగో క్లాసులో గెంతినంత తేలిక తీసి పారేశారే. పొట్టి గుడ్డట, గాడిద గుడ్డు. పదివేల మంది పరీక్షలు రాశారు నాన్న, వాళ్ళల్లో పది మంది అంటే only ten members first class లో పాస్ అయ్యారు. ఆ పది మందిలో ఈ వనితే ముందుంది. అసలు కాలేజీ మొత్తం ఆశ్చర్యపోయింది, ఊరంతా ఉప్పొంగిపోయింది. గవర్నమెంట్ ఆఫీసులకి సెలవిస్తే బాగుంటుందేమోనని తీవ్రంగా ఆలోచిస్తున్నారు. మీరు మాత్రం ఏ పట్టినట్టుంటారా? స్వీట్ ఇస్తే తీసుకోనంటారా? ఒట్టి గుడ్డుతో సరిపెడతారా? అసలు కనీసం వెరీ గుడ్ అని ఎందుకు చెప్పలేదు? ఎందుకు చెప్పలేదు?
అమ్మా, కోపంతో నా కొంప కొలుచుకో. ఒక్క స్వీట్ కాదు, మొత్తం ప్యాకెట్ ఇచ్చే తినేస్తాను.
ఇంకా చాలా మందికి ఇవ్వాలి, ఒకటి తీసుకోండి.
ఇక ముందు ఎప్పుడు ఏ విషయంలోనూ నువ్వు కోపం తెచ్చుకోకూడదు.
రాజా, నేను ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాను.
ఓ congrats, congratulations.
శోభా, అవును వదినెక్కడా?
వాళ్ళ నాన్నగారితో బయటికి వెళ్ళింది, దానికి నేను స్వీట్ ఇస్తాలే.
అత్తయ్య, నేను ఎంఏ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాను.
నా బంగారు తల్లి, నీ తెలివితేటల గురించి నాకు తెలియదు. ఎంఏ ఏం కర్మ, బిఏ కూడా ఫస్ట్ క్లాస్ లో పాస్ అవుతావు. ఉండు, నేనే నీకు స్వీట్ తినిపిస్తా. వస్తాను.
అత్తయ్య ఆగు.
ఏమిటి
ఆ సంచులతే?
ఇదెందుకు? ఎదుటి వాళ్ళ వస్తువులు లాక్కోవటం తప్పని నీకు ఎంఏలు నేర్పించలేదా?
ఇవ్వు.
నేను ఇవ్వను, నేను ఇవ్వను.
ఇస్తావా? నాన్నతో చెప్పమంటావా? ఇవ్వు. ఈ దురలవాటు నిన్నెప్పుడు వదులుతుందో ఏమో గాని ఇందులో నీకు పనికొచ్చే వస్తువు ఒకటైనా ఉందా ఈ స్వీట్ బాక్స్ తప్ప? Shaving brush, cigarette packet, telephone receiver, ఇవన్నీ ఎందుకు చెప్పు? అసలు ఈ దురలవాట్లు భరించలేకనే కదా మాయ నిన్ను వదిలి లేచి వెళ్ళిపోయాడు. అన్నట్టు అత్తయ్య, వీధి చివర రోడ్డు వేస్తున్నారు. ఆ రోడ్డు ఇంజిన్ మాత్రం కొట్టేకే పని సగంలో అయిపోతుంది.
రోడ్డు ఇంజిన్లు రైలు ఇంజిన్లు తెచ్చి నేనెక్కడ దాచుకోను? సంచి చిన్నదిగా. భలే దానివే.
మీ ఇంట్లో పిల్లలు ఉన్నారుగా, తీసుకెళ్ళివ్వండి. అయ్యో బుజ్జి, నిన్ను మర్చిపోయినమ్మా. ఉండు, ఒక్కటి తీసుకుంటాను. నా విజయాలన్నిటికీ మీ ఆశీస్సులున్నాయి. ఇక మీద కూడా అలాగే నన్ను దీవించండి అమ్మా.
హారతి తీసుకోమ్మా. అప్లికేషన్ ఫారం తీసుకో. పెన్ను వేడి నీళ్లతో కడిగి నిండా ఇంకు పోసని తీసుకో. <laughs> అన్నట్టు డబ్బు తీసుకున్నావా?
ఇంక నేను బయలుదేరినా?
వనిత, ఉదయాన్నే ఎక్కడికి వెళ్తున్నావమ్మా?
అదేమిటండి, శుభం అని బయలుదేరుతుంటే ఎక్కడికి అని అడుగుతున్నారు?
తప్పు నాదేనమ్మా, నాన్నగారికి చెప్పడం మర్చిపోయాను. ఐఏఎస్కి అప్లికేషన్ ఇవ్వడానికి బయలుదేరుతున్నాను నాన్న.
నేను కూడా ఐఏఎస్ పట్టభద్రురాలనని గుర్తుంచుకోండి. తలుచుకుంటే రేపు మీకన్నా గొప్ప స్థానానికి చేరుకోగలను.
బయలుదేరమ్మా, శుభగడియలు దాటిపోతాయి.
జానకి, సంసారం చేసుకునే ఆడది చదివేదానికంటే వనిత ఎక్కువే చదివింది.
డాడీ, నాకు మీలాగా ఐఏఎస్ చదవాలని ఆశగా ఉంది.
ఆ ఆశలే వద్దంటున్నాను.
ఇది మరీ అన్యాయం అండి. అబ్బని వాళ్లకు చదువు ఎలాగూ అబ్బలేదు. కనీసం ఇదైనా పై చదువులు చదివితే మనకే కదండి పేరు గౌరవం.
చూడు జానకి, లోకంలోని మంచి చెడ్డలు తెలుసుకోవడానికి ఈ చదువు చాలు.
నేను నేను కలెక్టర్ అవుతానని ఊరందరికీ చెప్పేశాను. ఇప్పుడు నేను వాళ్ళకి మొహం చూపించలేను. నా చదువు గురించి మీరేం ఖర్చు చేయక్కర్లేదు. నాకు స్కాలర్షిప్ కూడా వస్తుంది. ఊరికే ఇంట్లో కూర్చుని మాత్రం నేనేం చేస్తాను చెప్పండి?
ఇంటి పని వంట పని నేర్చుకుని అమ్మకు సాయంగా ఉండు. ఆడది ఐఏఎస్ చదివినా ఓ అయ్యకు భార్య కావాల్సిందే, బిడ్డలకు తల్లి కావాల్సిందే.
ఏమండి?
అమ్మా, నాన్న చెప్పింది నిజమే. ఆడదానిగా పుట్టి స్వతంత్రంగా బ్రతకాలనుకోవడం నేరమే.
నాన్న బయటికి చెప్పడం లేదు, ఏదో మనసులో పెట్టుకుని శాసిస్తున్నారు. అలాగే నాన్న, మీ ఇష్టమే నా ఇష్టం. నాకు చదువు అక్కర్లేదు. ఐఏఎస్, ఇండియన్ ఆడవాళ్ల సర్వీస్, వంటిట్లో.
వేమవరపాడు, వేమవరపాడు, ఏమండి వేమవరపాడు దిగండి.
రే తలుపులో నా లగేజ్ కొంచెం జాగ్రత్తగా దింపు, లోపల గాజు సామాన్ ఉంది, పగిలిపోతుంది.
దీని అమ్మ ఇంత బరువు ఉంది ఇది.
రైట్ రైట్.
అవును, బస్సు నెత్తి మీద కూకుని వస్తున్నారేంటి మహారాజా?
ఆ బస్సు లోపల కూర్చుని వస్తే పన్నెండు రూపాయలు ఛార్జ్ అన్నాడు రా. టాప్ మీద లగేజ్ లా పడి ఉంటే రెండు రూపాయలే అన్నాడు, అందుకని టాప్ మీద ఎక్కా.
ఏమండి, మేమైతే బోల్డంత డబ్బు ఖర్చు పెట్టి తాటాకులు పెంకులు వేసి ఇళ్ళ కప్పు తయారు చేసి దాని కింద పడుకుంటాం. మీరైతే కప్పు మీదే పడుకుంటారండి. ఓయ్, ఏముందండి ఇందులో?
మెలిగా మెలిగా బస్సు వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది కదా.
నా కొడుకున్నాడు లోపల. ఎలా గాలాడిందే లోపల?
ఆడింది.
అంటే వీడికి లగేజీ టికెట్ కూడా లేదన్నమాట.
అది మాతలబు.
అవును, మీకు ఇన్ని సావు తెలివితేటలు ఉన్నాయి కదా, ఎప్పుడు ఎమ్మెల్యేగా నిలబడినా ఏడు ఓట్లే పడతాయి ఏమండి?
రాబోయే ఎలక్షన్ లో చాలా తీవ్రంగా కృషి చేయబోతున్నాను, అప్పుడు చూపిస్తాను ఆ తడాక.
చూపిద్దరుగానే ముందు మా డబ్బు సంగతి తేల్చండి.
ఎప్పుడు చూసినా డబ్బు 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 ఎడతారేంటి మరీ అంత బేదరుపులా?
ఏమండోయ్, వాళ్ళు అడుగుతున్నది అప్పు కాదు, ముష్టి కాదు, వాళ్ళు ధాన్యం తోలిన దానికి డబ్బులు అడుగుతున్నారు.
తలుపులు అసలు గవర్నమెంట్ దగ్గరే డబ్బు లేదు ఈ మధ్యన. నోట్లు ప్రింట్ చేసే మిషన్ చూసావా, రిపేర్ లో ఉందట. కొంతకాలం ఆగాలి, మనం ఏం చేయలేం. పతరా.
బండి వస్తుంది.
అరే తోలేవాడు పడుకుని నిద్రతుంటే బండి ఎంత స్పీడ్ గా వచ్చేస్తుందేంటి? రే రే మీదకొస్తున్నాయా బండి? రే రే పక్క బాబా, నిన్నే చెప్పే పక్కకి. అరే మీదకొస్తున్నాయా? రే ఇది పట్టుకోరా, ఈ సంచి పట్టుకో. రే మర్యాదగాని ఎద్దుల్ని వెనక్కి వచ్చి నా కాళ్ళకి దండం పెట్టమను, లేకపోతే నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నాను. ఎమ్మెల్యేనయ్యాక నిన్ను నీ ఎద్దుల్ని అండమాన్ పంపించేస్తాను. రమ్మని వెనక్కి. ఇదిగో క్షమాపణ చెప్పడానికి అంత స్పీడ్ గా రావటం ఎందుకు? పైగా రివర్స్ లోను మెల్లిగా రా, స్లోగా.
రేయ్, నన్ను రెండోసారి కూడా పడగొట్టావు. ఎవడ్రా నువ్వు?
నీ తాతనరా.
నా తాతవా? అందుక మా ఇంటి గ్రూప్ ఫోటోలో నువ్వు ముసిరేళ్లా పడ్డావు.
మీ గ్రూప్ వ్యవహారం తేల్చడానికే కుర్రాడిగా మారాను రా.
కొంపతీసి నువ్వు కమ్యూనిస్టువా బాబా?
న్యాయం అడిగే ప్రతిోడు కమ్యూనిస్టరా సన్నాసి. చెయ్యని నేరానికి క్షమార్పణ చెప్పుకునే అలవాటు నా గెత్తలకు లేదు. అందుకనే పౌరుషం వచ్చింది. ఇంకా ఎంతకాలం మమ్మల్ని ఇలా మోసం చేద్దాం అనుకుంటున్నావు?
ఎవరిని అడుగుతున్నావు నువ్వు?
అసలు నిన్ను అడగటం మాదే బుద్ధి పొరపాటు. నీకు సెంటు భూమి లేదు, దున్నటం రాదు, కనీసం ఒక్క చెమటి బిందువు కూడా రాల్చలేవు. మేం పండించిన పంట నీ దోస్తులు పోయటం మాదే బుద్ధి పొరపాటు.
కొంచెం మర్యాదగా మాట్లాడటం నేర్చుకో అబ్బాయి.
ఛే, నీకు మర్యాద ఏమిటి? నువ్వు కొనేవాడివి కాదు, అమ్మేవాడివి కాదు.
అసలు నేను మనిషినే కాదంటావా?
ఆలోచించుకో.
అర్థం కాకే అడుగుతున్నాను బాబు, చెప్పు.
మా ధాన్యం ఎక్కడున్నాయో మాకు తెలుసు. పది రోజుల్లో గనక మా డబ్బు మాకు ఇవ్వకపోతే రైస్ మిల్లుకి నిప్పటించేస్తానని నీ బావతో చెప్పు.
ఏమిటి నా మిల్లుకే నిప్పెడతానన్నాడా? ఎవడవాడు?
నీ తాతన్రా. పేరు అడిగితే వాడు ఈ మాటే అన్నాడు బావా. పైగా గవర్నమెంట్ ఇచ్చే డబ్బుని మధ్యలో మనం కొట్టేస్తున్నామని కూడా అన్నాడు.
అయితే వాడెవడో కమ్యూనిస్ట్ అయి ఉండాలి.
న్యాయం అడిగే ప్రతివాడిని కమ్యూనిస్టే అంటారా గాడిద. ఇవి కూడా వాడి మాటలే బావా. బావా, వాడికి ఊళ్ళో మంచి ఫాలోయింగ్ ఉన్నట్టుంది.
కడుపు నిండితే నోరు దానంతటకదే మూతపడుతుంది.
Correct correct.
Manager
Sir,
అదేదో చూడు.
అడిగినప్పుడు అలా ఇస్తుంటే అదే అలవాటు అయిపోతుంది సార్. ఆ సంగతి నేను చూసుకుంటానుగా.
ఓకే.